2 వారాల్లో కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోతోందని అన్నారు సీఎం జగన్. ఒకవైపు ప్రజలకు మంచిని వైసీపీ ఉంటే మరోవైపు అందరినీ మోసం చేసిన కౌరవ సైన్యం ఉందన్నారు. కౌరవ సైన్యంతో యుద్ధం చేస్తున్నామన్నారు జగన్.
జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం. ఈ యుద్ధంలో అటువైపున ఉన్నది కౌరవ సైన్యం, దుష్ట చతుష్టయం. అటు గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ మోసం చేసిన చరిత్ర ఆ కూటమిది. అటు చంద్రబాబు, ఆయనకు మద్దతుగా రెండు జాతీయ పార్టీలు, ఒక వదినమ్మ, ఒక దత్తపుత్రుడు, వీరి కుట్రలు, వీరి కుతంత్రాలు, వీరి మోసాలు, వీరి అబద్ధాలు, వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం ఈరోజు.